Hi, welcome to Kiran TV. Jaganmohan Reddy పార్టీలో నుంచి అనేక మంది వలసలు వెళ్ళిపోతున్నారు. చాలా మంది ఆదిలోనే పార్టీలోకి వెళ్లకుండానే బయటకు వస్తున్న సంఘటనలు కూడా జరుగుతున్నాయి. మొత్తం మీద ఎట్లా కనపడుతుందంటే ఇదేదో మునిగిపోతున్న నావ కింద ఏదో హోల్ పడిపోయింది, నావలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి, ఈ రోజు కాకపోతే రేపు మునిగిపోద్ది అన్న ఒక సంకేతాలు, అలాంటి ఒక వాతావరణం అయితే కనపడుతుంది. అయితే ఇది ఒక కోణం మాత్రమే. రెండో కోణంలో ఏం జరుగుతోంది? గుర్తించి మరి పెద్దవాళ్ళందరినీ రిటైర్మెంట్ ప్రకటించేసి బలవంతంగా యూత్ని తీసుకొస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆలోచిస్తే పేర్ని నాని పోటీ చేయట్లా, వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు. బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆయన పోటీ చేయట్లా, వాళ్ళ కూతురు పోటీ చేస్తుంది. ఆల్రెడీ వీళ్ళందరికీ కూడా మొదటి నుంచి ట్రైనింగ్స్ అయిపోయినాయి గత 2 ఏళ్లుగా. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కొడుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు, ఇట్లా కొడుకుల్ని రంగంలోకి తీసుకొచ్చేసి పెద్దవాళ్ళని 60+ వాళ్ళనంతా రిటైర్మెంట్ చేయించేస్తున్నాడు. అంటే యువ రక్తాన్ని వైఎస్ఆర్సీపీలో ఇంజెక్ట్ చేస్తున్నాడు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో ఆ ప్రక్రియ జరుగుతోందా అంటే క్వశ్చన్ మార్క్. దీని మీద మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ రుదం శ్రీనివాస్ ఉన్నారు. శ్రీనివాస్ నమస్తే.
నమస్తే కిరణ్.
శ్రీనివాస్, ఎట్లా కనబడుతుంది అంటే వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావైనా అక్కడ యువ రక్తాన్ని ఎక్కించే ప్రయత్నం ఏదైనా స్ట్రాటజిక్గా జరుగుతుంది అనుకోవచ్చా మనం?
ఎస్ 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 జగన్ చాలా తెలివిగా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నాడని చెప్పాలి ఈ విషయం మాత్రము. ఎందుకంటే మీరు అన్నట్లు ఇందాక చెప్పిన లీడర్లు అందరూ వాళ్ళ పిల్లల్ని దించుతున్నాడు. అట్లనే పిల్లి సుభాష్ చంద్రబోస్ కొడుకును కూడా దించాడు అక్కడ రామచంద్రపురంలో.
ఓహో.
సో ఇట్లా ఎక్కడ చూసినా యూత్ కాన్సన్ట్రేటెడ్గా చాలా మందిని యూత్ను పెడుతున్నాడు ఈసారి. అభ్యర్థుల మార్పు పేరుతో కావచ్చు, whatever it may be, నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా నీకు లేదు నువ్వు ఈయన ఉంటాడు అని చెప్పేస్తున్నాడు. సో దాంతో ఇప్పుడు మీరు అన్నట్లు ఆ పార్టీ నుంచి వలసలు కావచ్చు, వేరే పార్టీలోకి మారే వాళ్ళు కావచ్చు, మారచ్చు. కొద్ది రోజులు అది ఆ వివాదము అదంతా కాపు రామచంద్ర రెడ్డి లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడచ్చు. కానీ యూత్ అనేది ఆ పార్టీకి మంచి ఒక అసెట్ కాబోతుంది ఫ్యూచర్ పాలిటిక్స్కి.
ఓకే.
ఎందుకంటే ఎంతసేపు పాత లీడర్లు వీళ్ళనే చూసి 3 సార్లు 4 సార్లు 5 సార్లు చూసి ఈ కులం పేరుతోనో వర్గం పేరుతోనో ఏదో అది ఇప్పుడు ట్రెండ్ మారింది యూత్లో. ఈ కొత్త ఓటర్లు ఎవరైతే చాలా మంది వచ్చారో, కొత్త ఓటర్లు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇదంతా ఈ స్మార్ట్ ఫోన్ జనరేషన్ ఒకటి వచ్చింది ఈసారి. సో వాళ్ళు ఇవన్నీ చూడట్లే. మనం లాస్ట్ తెలంగాణ ఎలక్షన్లో కూడా చూసాం, కేసీఆర్ ఇంత చేసాడు అంత చేస్తే కాదు, అభ్యర్థి ఎవరు చూశారు చాలా చోట్ల. యాక్చువల్గా పార్టీని ప్లస్ అభ్యర్థిని యూత్ ఎక్కువ గెలిచారు చూడండి, చాలా చోట్ల చాలా మంది గెలిచారు, కొత్త వాళ్ళు గెలిచారు,
అవును, చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో దాదాపు 20+ గెలిచారు. అంతా డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్న వాళ్ళు.
అంత కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు. సో ఇంత ట్రెండ్ అనేది అర్థమై జగన్ చాలా ముందుగా అన్ని పార్టీల కంటే ముందుగా చేయడం నిజంగా అది చాలా స్ట్రాటజిక్ గా చేస్తున్నాడు. సక్సెస్ అయ్యాడు కూడా ఆ విషయంలో.
ఇంకోటి కూడా యూత్ దించారనుకోండి, వాడికి ఎనర్జీ ఎక్కువ ఉంటదిగా, సై అంటే సై అంటాడుగా, పోరాట పటిమ ఎక్కువ ఉంటదిగా.
ఎనర్జీ కాదు, వాడితో ఫస్ట్ సై అంటే సై, పోరాట పటిమ అన్ని కాదు, ఫస్ట్ ఆ యూత్ వారికి ఫస్ట్ కనెక్ట్ అవుతారు. ఇప్పుడు 60 ఏళ్ళ ఆయనతో 20 ఏళ్ళ ఆయన ఏం కనెక్ట్ అవుతాడు? వాళ్ళ నాయన కనెక్ట్ అవుతాడు. మీకు అర్థమైందా? ఇతను కనెక్ట్ కాడు, వాళ్ళ నాన్న ఎట్లో వాళ్ళ నాన్నతో కనెక్ట్ అయి ఉంటాడు.
ఎలాగో వాళ్ళ ఆయన పక్కనే
నీకు కొత్తగా కనెక్ట్ కావాల్సిన వాడు పక్కన ఉండకుండా యూత్తో కనెక్ట్ అవుతారు.
ఉంటాడు.
సో అది డెఫినెట్గా కొంత రిజల్ట్ ఇస్తుంది. ఇది తెలుగుదేశంలో మీరు అన్నట్లు క్వశ్చన్ మార్కే, క్వశ్చన్ మార్కే.
తెలుగుదేశంలో చాలా రోజుల నుంచి ఒక రకమైన, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనం చూసినా కానీ మహానాడు పెడతారు కదండి.
అవును అవును
మహానాడు పెట్టినప్పుడు యువ రక్తాన్ని ఎక్కిస్తాను పార్టీలోకి, యువత ముందుకు రావాలి, ఎన్నికల్లో రావాలి అని ఆయన అనేకసార్లు పిలుపునిస్తారు.
అంటారు, అవును అంటారు, అవును అవును.
కానీ అవకాశాలు మాత్రం రావట్లేదండి.
లేవు, లేవండి, అవకాశాలు లేవు. వాస్తవానికి అవకాశాలు లేవు. ఎప్పుడు వాళ్ళే పొలిట్ బ్యూరోలో ఈ 20 ఏళ్ళ నుంచి చూడండి, పొలిట్ బ్యూరోలో ఆల్మోస్ట్ వాళ్ళే. ఇక పార్టీ వదిలిపోయిన వాళ్ళు తప్ప కొత్తగా ఎవరో ముగ్గురు నలుగురు ఎక్కింటే గొప్ప. ఇప్పుడు నేను పేర్లు చెప్పొద్దు కానీ బీసీల పేరుతో ఎంతమంది మోత ఉంది తెలుసా తెలుగుదేశం పార్టీకి? బీసీ నాయకుల పేరుతో వాళ్ళు గెలవలేరు, ఇంకోరిని గెలిపించలేరు. కొత్త బీసీలని ఎదగనీయరు, కొత్త బీసీలకు చదువుకున్న వాళ్ళకి అవకాశాలు ఇయ్యరు. కనీసం ఎమ్మెల్యే టికెట్లు కాదు, పార్టీ పదవులు కూడా ఇవ్వట్లేదు సరిగా. ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లా, మా జిల్లా ఉంది, చాలా మంది ఉన్నారు పేరుకు నాయకులు. ఎందుకు?
కరెక్ట్,
వాళ్ళ చుట్టూ ఏ ఆ సామాజిక వర్గం ఉండదు, యువత ఉండదు, బీసీలు ఉండరు.
ఉండదు.
సో దానివల్ల నువ్వు ఏం లాభం అంటున్నా?
ఎన్ని బీసీ గర్జనలు పెట్టినా ఉపయోగం లేదు.
ఎన్ని బీసీ గర్జనలు పెడితేమి, ఎన్ని బీసీ సదస్సులు పెడితేమి, బీసీలు మాకు మేము వెన్నెముక మాకు కాదు కదా. ప్రాక్టికల్గా నువ్వు ఏం చేస్తున్నావు బీసీలకు అని చూడాల. ఇప్పుడు ఆ జాగ్రత్త పడకపోతే జగన్ తన పై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని కూడా కొంత బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ యూత్ ఇవి బాగా ఉపయోగపడతాయి.
అంటే భయపడుతున్నారండి చంద్రబాబు ఏమన్నా?
ఇంకోటి,
అంటే యూత్కి ఇచ్చేస్తే,
చంద్రబాబు భయపడతారని నేను అనుకోను.
అంటే యువకుడికి ఇచ్చేస్తే ఆవిడ గెలుస్తాడో గెలవడో.
లేదు లేదు, ఏందంటే అక్కడంతా అది ఎట్లా చెప్పాలంటే ఆయనకు ఉన్నా కూడా ఈ చుట్టూ మళ్ళీ వీళ్ళే ఉండేది వృద్ధ సింహాలు. వీళ్ళు వద్దు సార్, ఇది వద్దు సార్, ఇది వద్దు సార్ అంటారు.
కోటరీ కొంచెం ఇబ్బంది
కోటరీని ఆయన గాయపరిచి ధైర్యం చేసి చేయలేడు. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, కనీసం లోకేష్ చేయొచ్చు ఆ పని.
చేయొచ్చు.
ఇప్పుడు లోకేష్ చుట్టూ కూడా ఎవరున్నారు?
మళ్ళీ వీళ్ళే ఉన్నారు, అదే ప్రాబ్లం.
మళ్ళీ వీళ్ళే ఉన్నారు పాత.
కరెక్ట్, మళ్ళీ వీళ్ళే ఉన్నారు.
ఇప్పుడు బీసీలు అంటే ఎవరున్నారు చెప్పు? ఒక యూత్ వచ్చిండా కొత్తగా ఈ 5-10 ఏళ్ళు, 10 ఏళ్ళు అయింది అనుకో ఏపీ విడిపోయి 10 ఏళ్లలో ఎమ్మెల్సీగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు కదా. ఒక 10 మంది యూత్ లీడర్లు చెప్పుకొని, ఏదో ఈ రాయలసీమ ప్రాంతం నుంచి ఇద్దరు బీసీ నాయకులు కొత్తోళ్ళు, ఈ ఉత్తరాంధ్ర నుంచి ఇద్దరు కొత్తోళ్ళు, ఈ ఆంధ్ర ప్రాంతం నుంచి ఇద్దరు కొత్తోళ్ళు, ఎవరున్నారు చెప్పండి?
అంటే పోనీ బీసీలు పక్కన పెడితే పోనీ ఇతర ఓసీలు, ఇతర కులాల్లోంచి ఏమన్నా, అడ్వాన్స్డ్ కులాల్లోంచి ఏమన్నా
మిగతా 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 వర్గాలు కూడా ఎవరున్నారు చెప్పండి? ఎవరున్నారు? నాకైతే కనిపించట్లే, నాకైతే కనిపించట్లే. ఆయన ఎప్పుడన్నా కాన్స్టిట్యున్సీలకు పోయినప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ వరకు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఆయన చుట్టూ ఎప్పుడు నలుగురు ఇగో బలమైన వాళ్ళు ఇప్పుడు ఇచ్చారు చెప్పుకోవచ్చు. టీడీపీ వాళ్ళు తెలుగు యువత పదవి బీసీకి ఇచ్చాము, ఆ శ్రీరామ్ చిన్నబాబు అనే అబ్బాయికి ఇచ్చాము అని అనుకోవచ్చు. అతను ఉండడు కదా మీ పక్కన. రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, వీలైతే విజువల్స్ తీసుకొని చూడండి. ఆయన చుట్టూ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ, పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనారిటీ, అన్ని రకాల ఒక ఇట్లా ఉండేటోళ్ళు చూడండి మీరు. ఆ పాత ఫ్రేమ్ చూడండి మీరు, ఆ బ్యాలెన్స్ కనపడేది ఫ్రేమ్లో. అది చూసినప్పుడల్లా అరే మా ఓడు ఆడున్నాడు, పక్కన ఉన్నాడు అంటే నీ కులస్పృహ ఉన్న సమాజంలో మనోడు ఆడోడు ఉన్నాడంటే మనం ఉన్నట్లేని చాలా మంది ఫీల్ అవుతారు కదా. సో ఆ బ్యాలెన్స్ ఆయన దగ్గర బాగా పర్ఫెక్ట్గా ఉండేది.
ఓకే,
యాక్చువల్గా తెలుగుదేశం ఈ ఈ ఈ విషయంలో చాలా తొందరగా ఒక నిర్ణయానికి రావాలా, కఠినమైన నిర్ణయానికి రావాలా.
కఠినమైన నిర్ణయానికి రావాలి. అవసరమైతే మీరు అన్నట్టు లోకేష్ ఆ కఠినత్వాన్ని ప్రదర్శించిన ఎలాగో ప్యాచప్ చేయడానికి చంద్రబాబు ఉంటాడుగా.
పెద్దలు ఉంటారు కాబట్టి ఎవరైతే పార్టీకి బరువు అయినారో, పార్టీకి బరువు అయ్యి పదవుల్లో ఊగిసలాడుతున్నారో, ప్రజల్లో పలుకుబడి లేకుండా, ప్రజల్లోకి పోకుండా కేవలం ఆ కార్డు అడ్డు పెట్టుకొని కంటిన్యూ అవుతున్నారో ప్రక్షాళన చేయాలి ఫస్ట్ టీడీపీ చేసి కొత్త రక్తాన్ని ఎక్కిస్తే బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉంటుంది.
లోకేష్ గారు ఆ కఠిన కొంతమంది పదే పదే ఓడిపోయినా కానీ మళ్ళీ వాళ్ళకే టికెట్లు, వాళ్ళనే మళ్ళీ ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు అన్నట్టుగా ఉంటారు.
వాళ్ళకే టికెట్లు, వాళ్ళు చెప్పిన వాళ్ళకే టికెట్లు. ఇప్పుడు వాళ్ళని కావాలంటే పార్టీ సలహాదారులకు పెట్టుకోండి, సలహాలు, లేకపోతే
తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా పదవి ఇవ్వండి.
వాళ్ళకి ఏమైనా ఎమ్మెల్సీలో లేకపోతే ఇంకేదన్నా పదవిలో ఇచ్చి వాళ్ళని సంతృప్తి పరచచ్చు, తప్పులేదు. వాళ్ళని కంప్లీట్గా తీసి కరివేపాకులా బయట పోయడం కాదు. మళ్ళీ వాళ్ళే ఎమ్మెల్యే అభ్యర్థులు, వాళ్ళే ఎంపీ అభ్యర్థులు. ఇప్పుడు మా ఉమ్మడి అనంతపూర్ జిల్లా ఉంది, వాళ్ళే. ఇంకా నేను ఇంటర్మీడియట్ 10th class చదివేటప్పటి నుంచి నేను 23 ఏళ్ళ జర్నలిస్ట్ అయినా ఇప్పటికి ఇంకా వాళ్ళే, అదే బీసీ అభ్యర్థులే, మారలే.
<laughs>
కొత్త నాయకత్వం లేదు, కొత్త నాయకత్వానికి అవకాశాలు లేవు, వాళ్ళే ఇంకా ఎందుకు అట్రాక్ట్ అవుతారు చెప్పండి?
అంతే, కరెక్ట్ మీరు అన్నది,
భవిష్యత్తు లేని చోట ఎవరు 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 ఉంటారు? ఎన్ని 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 20 ఏళ్ళు 10 ఏళ్ళు కార్యకర్తలుగానే ఉండిపోతారా?
కరెక్ట్. కరెక్ట్ మీరు అన్నది. అంటే ఇప్పుడు నిజంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వాన్ని ఓడించాలన్న కసి ఉంది జనాల్లో.
అవును
ఇలాంటప్పుడు మీరు అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈ ప్రక్షాళన చేయగలిగిన ఏమన్నా ఉంటే అవి చేసేస్తే ఈజీగా గట్టెక్కేస్తారు, వాడు నాయకుడు అయిపోతాడు తర్వాత.
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు నాయకులందరూ అట్లా పుట్టుకొచ్చిన వాళ్ళే కదా.
అంతే.
స్పెసిఫిక్గా ఏమి తయారు చేసిన వాళ్ళు లేరు.
ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఎంతమంది యువ నాయకులు తయారు చేశారు?
అవును, డాక్టర్లకు ఇచ్చాడు, లాయర్లకు ఇచ్చాడు, టీచర్లకు ఇచ్చాడు. ఎంత కొత్త రక్తం ఎక్కిచ్చారు ఆయన రాజకీయాల్లో. నిజానికి ఆ ప్రభంజనం సృష్టించింది తెలుగుదేశం,
ఫస్ట్ టైం ఆయన ఒక సంచలనమే సృష్టించాడు.
సంచలనం సృష్టించాడు. ఏమైంది మరి అట్లాంటి తెలుగుదేశం పార్టీ?
అంటే సామాజిక వర్గ పరంగా ఒక విప్లవం, అలాగే మీకు ఏజ్ యూత్ పరంగా ఒక విప్లవం తీసుకొచ్చారు రాజకీయాలు అప్పటి వరకు.
బీసీలకు రాజకీయ పదవులు ఉన్నాయని ఇట్లా దీంట్లో వెళ్ళొచ్చని చెప్పింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మీకు ఎందుకు లాస్ట్ టైం ఎంతమంది బీసీలు స్ప్లిట్ అయిపోయారు వైసీపీకి?
అవును.
ఎందుకంటే వీళ్ళే ఇంకా వాళ్ళకి భవిష్యత్తు లేదు. అరే ఈడ ఎన్ని రోజులు కష్టపడినా ఈయనే ఎమ్మెల్యే, ఈయనే ఎంపీ, ఈయనే అన్ని, ఇక మాకేం రావు, మేము ఎంతసేపు చేయాలా, ఏదో చిన్న చితక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇస్తారు, ఏం మాకు అవసరమా అని పొటెన్షియలిటీ ఉన్న యూత్ కూడా, క్యాపబిలిటీ ఉన్న యూత్ కూడా ఏ వద్దు పక్కకు పోదాం, అక్కడన్నా అవకాశం వస్తుందేమో అనుకున్నారు.
ఇప్పుడు అవకాశం ఉంది, దాన్ని తెలుగుదేశం పార్టీ అందిపుచ్చుకోవాలి డెఫినెట్గా.
అందిపుచ్చుకోవాలి. ఈ గర్జనల గిర్జనల కంటే కూడా ప్రక్షాళన ముఖ్యం. తెలుగుదేశం పార్టీలో కొత్త రక్తం బాగా ఎంత వీలైతే అంత ఎక్కిస్తే బాగుంటుంది.
Right sir, thank you very much Ruddam Srinivas. మొత్తం మీద తెలుగుదేశం ఉన్న అవకాశాన్ని ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి అంత తక్కువ అంచనా వేయొద్దు, ఎందుకంటే ఆయన ఏదో అందరు నాయకులు పక్కన పెట్టేస్తున్నాడు అంటే యూత్కి ఇవ్వడాన్ని మనం దాన్ని ఒక ప్రమాద ఘంటికగా భావించాల్సిన అవసరం ఉంది.
యూత్కు రెడ్ల ప్లేస్ లో కూడా బీసీలకి ఇస్తున్నాడు అతను. వైసీపీ టికెట్లు రెడ్ల ఎక్కడైతే టికెట్లు తీసేస్తున్నాడో అక్కడ బీసీలకి ఇస్తున్నాడు. ఇప్పుడు బీసీలు దీన్ని చూస్తారా, దాన్ని చూస్తారా, అవకాశం ఇచ్చిన వాడిని చూస్తారా, నినాదం ఇచ్చిన వాళ్ళని చూస్తారా?
కరెక్ట్ మీరు అన్నది. డెఫినెట్గా అసలు వాస్తవానికి బీసీలకు ఎవరికైనా పేటెంట్ హక్కు ఉందంటే తెలుగుదేశానికి, అది దాన్ని తెలుగుదేశం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది.
అవును,
రైట్, చూద్దాం మరి ప్రణాళికలు ఎట్లుంటాయి ఏంటి రాబోయే రోజుల్లో. ఇంకా సీట్లు అయితే ఇవ్వలేదు కాబట్టి మేబీ తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు ఉన్నారు, ఆయన కాస్త ఐడియాలజీ పరంగా మనం దగ్గరగా చూసాం కదా లోకేష్ గారిని, మనం గత ప్రభుత్వంలో కూడా దగ్గరగా చూసాం.
ఇవ్వలేదు. అవును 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 చేస్తారు. ఆయన కొంచెం డ్రాస్టిక్ గా నిర్ణయాలు తీసుకుంటున్నారు, డైనమిక్ గా నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఆయన కొంచెం డైనమిక్ గా ఉంటారు లోకేష్ గారు. సో ఒకవేళ చంద్రబాబు గారు మొహమాట పడినా లోకేష్ గారు డైనమిక్ గా మొహమాటం లేదు, ఆయన ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తాడు ఆయన.
లోకేష్ గారికి అసలు మొహమాటం లేదు, డైరెక్ట్ గా మాట్లాడేస్తున్నారు, చెప్పేస్తున్నారు, చెప్పే టికెట్ ఉందంటే ఉంది, లేదంటే సో ఆయన ఆధ్వర్యంలో అన్న మంచి జరగాలని ఆశిద్దాం.
సో అది ఒక లోకేష్ గారి వల్లనే సాధ్యం. Yes, thank you, thank you.
<laughs> Thank you.